అందరికీ నమస్కారం. ముందుగా ఏదైతే మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి పరమసముద్రం కస్తూరిబా పాఠశాల యందు హౌస్ కీపింగ్ ఉద్యోగం చేస్తున్నటువంటి సెల్వి అనే మా దళిత మాల కులానికి చెందినటువంటి మహిళ నిన్నటి దినం సుమారు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఏదైతే కస్తూరిబా పాఠశాల పక్కన ఉన్నటువంటి నాగార్జున గురుకుల పాఠశాల లోపల కాంపౌండ్లో ఉన్నటువంటి సంపులో పడి చనిపోయిందని చెప్పి భర్తకు ఫోన్ రావడం, తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత ఆమెను ఊటాహూటీగా కుప్పం వంద పడగల ఆసుపత్రికి తీసుకెళ్ళగానే ఆమె మృతి చెందిందని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు మహాజన సోషలిస్ట్ పార్టీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మా యొక్క క్రియాశీలక నాయకులందరూ కూడా కలిసి చనిపోయిన మా దళిత మాల కులానికి చెందినటువంటి ఆమె యొక్క మృతదేహాన్ని కుప్పం పోస్ట్ మార్టం జరిగేటువంటి ప్రాంతంలో పరిశీలించి అక్కడి నుండి నేరుగా ఏదైతే కస్తూరిబా పాఠశాల ఉందో ఆ పాఠశాలను కూడా పరిశీలించి అక్కడి నుండి పక్కనే ఆమె మృతి చెందిన సంపును కూడా మేము పరిశీలించడం జరిగింది. దీని ద్వారా మాకు తెలియడం ఏమంటే ఏదైతే ఆ మహిళ చనిపోయిందో ఆ చనిపోయిన మహిళ కేసు ఒక మిస్టరీగా కనబడతా ఉంది. ఏ విధంగా మిస్టరీగా కనబడతా ఉందంటే వాళ్ళ భర్త కంప్లైంట్ రాయడంలో కూడా ఆయన స్పష్టంగా కనబరిచాడు. సుమారు ఒక నలుగురు ఎవరైతే అక్కడ ఉద్యోగులుగా ఉన్నారో ఆ నలుగురు మీద అనుమానాన్ని వ్యక్తం చేసి ఆమెని హరాస్మెంట్, మానసిక ఒత్తిడికి గురి చేసి ఆమె సరిగా పనిచేయడం లేదని, పని చేసినా మళ్ళీ తిరిగి పని చేయించాలని చెప్పి అధికారుల మీద ఆమె మృతి మీద అనుమానం ఉందని చెప్పి సాక్షాత్తు ఆమె భర్తే కంప్లైంట్ రూపంలో రాసి ఇవ్వడం జరిగింది. ఇక మన విషయానికి వస్తే అక్కడ మేము చూసిన సందర్భంలో వాళ్ళు విచారిస్తే చెప్పడం ఏమంటే ఆమె చెవి కమ్ములు అవి తీసి అటు పక్కన పెట్టేసి పక్కనే ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు గోడ దూకేసి ఆ సంపులో నుండి పడి చనిపోయిందని అక్కడ ఉన్నటువంటి కొంతమంది అధ్యాపకులు చెప్పడం జరుగుతూ ఉంది. కానీ అక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతుంది ఏమరా అంటే ఆ సంపుకు తాళాలు ఉన్నట్లయితే ఆమె బహుశా బతికేదేమో, ఒకవేళ ఆ సంపుకు తాళాలు చుట్టూ ఫెన్సింగ్ ఉండింటే ఆమె బతికేదేమో. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే ఆమె చనిపోయిందని మేము భావిస్తున్నాం.
ఆమెతో పాటు ఆమె భర్త చెప్పినట్లుగానే ఆమెకు గత మూడు నెలల నుంచి హరాస్మెంట్ జరుగుతుందని చెప్పి విషయం మీద పోలీసులు నిజాన్ని నిగ్గు తేల్చాల్సిన సందర్భం ఉంది. ఎందుకంటే ఒక దళిత మహిళ అంతలోనూ ముగ్గురు ఆడబిడ్డలు ఒక మగబిడ్డ కలిగి ఉండి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీగా ఉండి ఆమె ఆరోగ్యకరంగా ఉండి కూడా ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు పోలీసులు సాధ్యమైనంత తొందరగానే ప్రజల ముందర ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయాలన్నింటినీ పరిగణనలో తీసుకున్న తర్వాత పాఠశాల లోపల ఉన్న సంపు కూడా తక్షణమే ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మా దళిత వర్గానికి చెందినటువంటి బిడ్డలు అక్కడ చదువుతున్నారు కాబట్టి ఆ ఫెన్సింగ్ ఏర్పాటు చేయకపోతే ఆ ఫెన్సింగ్లో మడి వేరొక పిల్లలు కానీ పడి చనిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి తక్షణమే ఇది కుప్పం నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నియోజకవర్గం కాబట్టి ఆ ఫెన్సింగ్ని ఏర్పాటు చేస్తూ ఏదైతే మా దళిత మాల కులానికి చెందినటువంటి ఆమె చనిపోయిందో ఈ కేసు మిస్టరీని కూడా సాధ్యమైనంత తొందరగానే వీళ్ళందరూ కూడా ఛేదించి నిజాలు నిగ్గు తెరిచి ఒకవేళ ఐదు మంది హరాస్ చేసినట్టుంటే వాళ్ళ మీద భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన హక్కుల్లో భాగంగా వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకుంటూ, మరి అదేవిధంగా ఒకవేళ ఆమె మానసిక ఒత్తిడికి గురై ఒకవేళ ఆమె ఆత్మహత్య చేసుకున్నట్లయితే కుటుంబ కలహాలు కనుక ఉన్నట్లయితే ఆ విషయాన్ని కూడా సాధ్యమైన తొందరలో పోలీసులు ఛేదించి ఆ విషయాలు మీడియా ముందర తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ కుటుంబం యొక్క ఎవరైతే సెల్వి ఉన్నారో ఆమె ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని కృష్ణమాదిగ గారి పక్షాన తెలియజేసుకుంటూ ఆ కుటుంబాన్ని కూడా తక్షణమే జిల్లా కలెక్టర్ గారు ఆదుకోవాలని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు మహాజన సోషలిస్ట్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై భీమ్, జై జై జగ్యం, జై పూలే, జై కృష్ణమాదిగ.